ఏ అమ్మయ్య, ఏటో ఈ డాక్టర్ గారు ఈరోజు ఉన్నట్టు ఉన్నారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
ఏంటి సార్ నిన్న వచ్చాను లేరు?
నిన్న మా ఆవిడ బట్టలు ఉతకమన్నది.
ఆ? మీరు బట్టలు ఉతికారా?
మరి ఏం చేద్దాం, బట్టలు ఎవరన్నా ఉతకాల్సిందమ్మా.
అవునా?
తెలియక.
మీరు సూపర్ డాక్టర్ గారు. మీరు డాక్టర్ అయ్యిండి కూడా మీరు బట్టలు ఉతుకుతున్నారు. నా మూడు టాప్ పని చేసి ఇంట్లో పని కూడా ముట్టుకోడు.
అవునా, ఏమైంది?
నాకు ఆ దగ్గు జలుబు నీరసంగా ఉంది డాక్టర్ గారు.
అవునా, కూర్చో చూసేద్దాం మనం.
చూస్తారనే కదా వచ్చేసాను అమ్మా.
మన చిట్టుకాడికి అందరూ రావాల్సిందే.
అవును డాక్టర్ గారు, మీరు చల్లగా ఉండాలని చెట్టు కింద ఉన్నారు కదా.
అవును. నోరు చెప్పమ్మా.
డాక్టర్ గారు, ఇదేంటిది ఏలాడుతున్నారు నోట్లో?
మరి ఏం పెట్టాలి?
చక్కగా ఇది కదా, థర్మామీటర్ కదా పెడతారు.
థర్మామీటర్ అవసరం లేదమ్మా నీ నోరుకి. ఏంటంటే మన రెండేళ్ళు దాటరు కాబట్టి రెండేళ్ళు పెట్టామనుకో నోరు బాగా. నోరు చెప్పు.
వద్దు డాక్టర్ గారు, నాకు దీంతో ట్రీట్మెంట్ చెయ్యండి.
లేదు, నోరు చెప్పు చెప్తాను. అన్ని బాగా. నువ్వు ఏం తింటున్నావు? చెత్త పళ్ళు అన్నీ తిన్నావు, నోరు ఖరాబ్ అయింది. మంచి మంచి పళ్ళు తినాలి. అది నల్ల పళ్ళు అంటే తిన్నావు అనుకో.
నల్ల పళ్ళు ఏంటి డాక్టర్ గారు?
నల్ల పళ్ళు అంటే నేరేడు పండు తినాలి, అది ఎనర్జీ మంచి. నా దగ్గర చాలా ఉన్నాయి.
నేను డ్రై ఫ్రూట్స్ తింటాను.
అయ్యేం తినకూడదు, అందుకే నోరు అలా.